అందరికి సుస్వాగతం. నా పేరు Gnana Raju. నేను మీకు ఒక వీడియోని ప్రజెంట్ చేయబోతున్నాను. దాని పేరు wellness ప్రజెంటేషన్ అనేది. సో ఈ wellness ప్రజెంటేషన్ అనేది మీకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. యాక్చువల్గా ఏంటంటే మనకి నవడేస్ చాలామందికి health ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. health ప్రాబ్లమ్స్ రాకుండా ఎలా ఉండాలి, అట్లనే హాస్పిటల్లో పడకుండా ఎట్లా ఉండాలి, హెల్తీగా ఎట్లా ఉండాలి అనే దాని మీద ఈ వీడియోని ప్రజెంట్ చేస్తాను అనమాట. ఇది మీకు ఒక 20 మినిట్స్ దాకా ఉంటుంది. So I will try to cover as fast you can. So ఒకసారి జాగ్రత్తగా వినండి. నేను ఫస్ట్ పరిచయం చేసుకుంటాను. నేను గవర్నమెంట్ ఆఫీసర్గా job చేశాను. గ్రూప్ 1 జాబ్లో డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ అంటారు, జిల్లా రిజిస్ట్రార్గా నేను గ్రూప్ 1 సర్వీసెస్లో కింద సెలెక్ట్ అయ్యి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో చేశాను. నేను తర్వాత job రిజైన్ చేశాను after working there for 10 years. తర్వాత నేను చాలా సర్టిఫికేషన్ కోర్సెస్ చేశాను. నాకు ఇంట్రెస్ట్ వచ్చి nutrition fitness రంగంలో నాకు డిప్లొమా ఉంది, క్లినికల్ nutrition లో సర్టిఫికేషన్స్ ఉన్నాయి, fitness లో, స్పోర్ట్స్లో, అట్లా స్పోర్ట్స్ nutrition, ఎక్సర్సైజ్ సైన్స్లో ఇట్లాంటి వాటిలో చాలా ఉన్నాయన్నమాట. సో నేను గవర్నమెంట్ ఆఫీసర్గా ఉన్నప్పుడు నా పిక్చర్లు చూడొచ్చు. నేను డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్గా ఉన్నప్పుడు అసిస్టెంట్ ఐజీ అనేవాళ్ళు, assistant inspector general of registration స్టాంప్స్గా చేశాను. అట్లనే సెవెరల్ డిస్ట్రిక్ట్స్లో చేసిన తర్వాత ఫీల్డ్ పోస్ట్ నేను job రిజైన్ చేసి ఫుల్ టైం వచ్చాను అనమాట. యాక్చువల్ రావడానికి రీజన్ ఏంటంటే మా వైఫ్ సింథియా, తను చాలా స్ట్రగుల్ అయ్యేది weightloss అవడానికి, ఇంతలా ఉండేది. తను తగ్గింది, నేను తగ్గాను. సో నాలో మార్పు రావటం చూసి, మా ఆవిడలో మార్పు రావటం చూసి మాకు కాన్ఫిడెన్స్ వచ్చింది, ఇది ఎందుకు 10 మందికి హెల్ప్ చేయకూడదని చాలా క్యాజువల్గా స్టార్ట్ చేసింది. 10 మందికి హెల్ప్ చేస్తూ అట్లా ఫుల్ టైం వచ్చాను. ఇప్పుడు నా ఏజ్ 55, మా ఆవిడ age 48. We are looking much much better and healthier. And మేము nutrition fitness లో నేను ఫుల్ మారథాన్ చేస్తాను, రన్నింగ్ చేస్తాను, 42 kilometers running marathon, even iron man కూడా చేశాను. సో మా చిల్డ్రన్ ఇక్కడికి, మా చిల్డ్రన్ కూడా fitness లోకి వచ్చారు. మా నేర్చుకుందాన్ని 10 మందికి నేర్పిస్తాం అనమాట. అది మేము చేసేది. సో అదే మీకు షేర్ చేస్తున్నాను అనమాట. We are like trainers, national level, international level trainers. So మీకు హిపోక్రేట్స్ చెప్పేది let food be thy medicine, not medicine thy food. బలమైన ఆహారం మందు కావాలి, మందుల్ని ఆహారంగా తీసుకోవద్దు అంటారు. అట్లానే ఫాదర్ ఆఫ్ మెడిసిన్ హిపోక్రేట్స్ ఏమంటారంటే, ఏదన్నా ప్రాబ్లం వచ్చినప్పుడు మనకి అసలు ఫస్ట్ ఆ ప్రాబ్లం నుంచి బయటకు రావాలని ట్రై చేయాలి health గురించి. అప్పుడు వాళ్ళ లైఫ్ స్టైల్ కూడా మార్చగలిగితే అప్పుడు నిజంగా ఇల్నెస్ నుంచి wellness వస్తుంది అని చెప్పేసి అదే మేము చేస్తుంది. వాస్తవం ఏంటంటే ఇండియాలో 100 మిలియన్ ఇండియాలో డయాబెటిక్ పీపుల్ ఉన్నారు. లాస్ట్ 4 ఇయర్స్లో 4% పెరిగింది ఈ షుగర్ వ్యాధి అనేది. అట్లా 136 million people pre diabetes. ఇవన్నీ రావడానికి మేజర్ రీజన్ ఏంటంటే మనకి తినే ఆహారం అలవాట్లు. ఈ పాతకాలం లాగానే ఇంకా కార్బోహైడ్రేట్ food మనకి 62% ఉంది. అప్పట్లో పొలం పనులు ఉన్నాయి కానీ ఇప్పుడు లేదు, వర్క్ తగ్గిపోయింది. కానీ మన కార్బోహైడ్రేట్స్ డిపెండెన్స్ ఇంకా అట్లనే ఉంది. అదే స్వీట్లు, ఇడ్లీ, వడ, దోశ అట్లనే ఉంటుంది. So Indian Council of Medical Research, అట్లా నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ nutrition వాళ్ళు కూడా ఏమంటారు, మన ఇన్ని తినే ఆహారం రైస్, చపాతీ, రోటీ ఇవన్నీ మన సీరియల్ కిల్లర్స్ అంటారు. ఎక్కువ మనకి రైస్, రోటీ ఇవన్నీ మార్చుకోవాలి. ఈవెన్ మిల్లెట్స్ కూడా పాపం చాలామంది తెలియదు, మిల్లెట్స్లో కూడా కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటుంది అని చెప్పేసి. కాబట్టి అది కూడా మన కల్చరల్గా మనకు తెలియక అదే పాతకాలం బుద్ధులాగానే తింటూ ఉంటాం. దీనివల్ల మనకి ఇప్పుడు చూడొచ్చు, మనకి సడన్గా హెచ్ఎఫ్ఎస్ఎస్ ఫుడ్స్ ఎక్కువ, అంటే high fried, high sugar, high salt foods, అట్లా ఇండియా is becoming నాకు డయాబెటీస్ ఎపిడమిక్ అయిపోయింది అనమాట. ఏజ్ అని అంటే అడ్వాన్స్ గ్లైకేషన్ ప్రోడక్ట్స్ ఎక్కువైపోయింది, అల్ట్రా ప్రాసెస్ ఫుడ్స్ ఎక్కువైపోయినాయి. అందుకని ఇండియన్ థాలీని రీథింక్ చేయమంటారు. అంటే మళ్ళా మనం తినే ప్లేట్ని రీథింక్ చేయాలంట. సో దాని గురించి మేము బాడీ కంపోజిషన్ అనాలిసిస్ చేస్తున్నాం. చాలామంది తెలియదు దీని wellness ప్రొఫైల్ కింద వస్తుంది. సిక్నెస్ ప్రొఫైల్ అంటే హాస్పిటల్లో పడిన తర్వాత కన్నా హాస్పిటల్లో పడకుండా ఎట్లా ఉండాలి. చాలామంది వెయిట్ ఒకటే చూసుకుంటారు, వాళ్ళకి ఇవన్నీ తెలియదు, బాడీ ఫ్యాట్, బిఎంఐ ఇట్లాంటిది. చాలామంది నా పెద్ద బోన్స్ కూడా చాలా పెద్ద లావుని అనుకుంటారు. ఈ పెద్ద బోన్స్ వల్ల కాదు, యాక్చువల్గా మన బాడీలో మనకి ఎట్లా ఉంది బాడీ కంపోజిషన్, ఎంత బాడీ ఫ్యాట్ ఉంది, మనం ఎంత హెల్తీగా ఉన్నాం, ఎంత ఎనర్జీగా ఉన్నాం, ఇవన్నీ చూసుకోవాలి. దానికి ఫస్ట్ ముందు హైట్, వెయిట్ ఇవన్నీ చెకప్ చేయాలి. తర్వాత పిల్లలు అవుతేనేమో ఏజ్ని బట్టి వాళ్ళు ఎత్తు బరువు కరెక్ట్గా వెళ్తున్నారు లేదా అని చెక్ చేసుకోవాలి. ఎలక్ట్రోడ్స్ ఉంటాయి మా దగ్గర. ఈ మెషిన్ బిఐ మెషిన్ అంటారు, బాడీ బయోఎలక్ట్రికల్ ఇంపెడెన్స్ అనలైజర్ అంటారు. కరెంట్ పాస్ ఆన్ చేస్తుంది అనమాట ఈ మెషిన్ ద్వారా. ఇవి ఎర్తింగ్ మనకి ఎట్లా అంటే మీకు body fat is insulator, blood is a conductor, ఆ విధంగా కరెంట్ పంపిస్తుంది దాని ద్వారా. ఆల్మోస్ట్ లైక్ ఎంఆర్ఐ స్కాన్తో సమానం. ఈ మెషిన్ ద్వారా చెక్ చేసుకొని బాడీ లోపల మజిల్ ఎలా ఉంది, బాడీ ఫ్యాట్ ఎలా ఉంది, అట్లాగనే బాడీ ఏజ్ ఎట్లా, బిఎంఐ, విజరల్ ఫ్యాట్ ఎలా ఉంది అని చెప్తుంది అనమాట. సో ఇవి చాలా యూస్ఫుల్ పారామీటర్. నడుం చుట్టుకొలత, బిఎంఐ ఇట్లాంటివి. బాడీ ఫ్యాట్ పర్సంటేజ్ ఎలా ఉంది, సబ్క్యూటేనియస్ ఫ్యాట్ చర్మం కింద ఫ్యాట్ ఎలా ఉంది, అట్లాగనే లోపల ఫ్యాట్ లెవెల్స్ ఎలా, టోటల్ బాడీ ఫ్యాట్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, మగవాళ్ళలో ఎట్లా ఉంటుంది అనమాట వాళ్ళ బాడీ ఫ్యాట్. మీ షేప్ని బట్టి కూడా పర్సంటేజ్ అప్ చేయొచ్చు. ఆడవాళ్ళు ఇట్లా పర్సంటేజ్ షేపింగ్ ఎలా ఉంది బాడీ ఫ్యాట్. అట్లనే విజరల్ ఫ్యాట్ అంటే అంతకంటే ఇంపార్టెంట్ డేంజరస్ ఫ్యాట్, పొట్ట లోపల కొవ్వు ఎలా ఉంది, అది ఎంత రీడింగ్ అలార్మింగ్ లెవెల్లో ఉందనేది. అది ఎక్కువైనప్పుడు ఏంటంటే ఫ్యాటీ లివర్ అని కూడా వస్తుంది. నవడే చాలా మందికి పెద్ద ప్రమాదం అవుతుంది అనమాట. ఈ విజరల్ ఫ్యాట్ ఇంటెస్టైన్ ఆర్గాన్స్లో ఉంటుంది అనమాట. ఉన్నప్పుడు మనకి ఇన్ఫ్లమేషన్ వస్తుంది, అథెరోస్క్లెరోసిస్, రక్తనాళాలు మూసుకుపోవటం, అట్లాగనే blood circulation, even brain stroke కూడా, హార్ట్ అటాక్స్ ఇట్లాంటివన్నీ రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఇలా హార్ట్ ఎన్లార్జ్ అవుతుంది, వెయిట్ పెరిగేకుంది, భరించలేక అనమాట. సో ఇవన్నీ కూడా మనకి చాలామంది డాక్టర్లు చెప్తున్నారు జాగ్రత్తగా ఉండండి అని, అదే మనం చెప్తున్నమాట. అయితే రిస్క్ చాలామంది తెలియదు. లోపల మజిల్ పెరగాలి, మజిల్ పెరిగే కొంది ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, అది మనకి మజిల్ స్ట్రెంగ్త్ పెరిగే కొంది మనకి రెసిస్టెన్స్ పవర్ పెరుగుతుంది, చాలా బెనిఫిట్స్ ఉంటాయి, స్ట్రెంగ్త్ వస్తుంది. బట్ అన్ఫార్చునేట్లీ వాళ్ళకి తెలియదు మజిల్ ఎంత ఉందనేది. మనం తినే మన ప్రోటీన్ సరిగా ఇవ్వనప్పుడు ఇట్లాంటి మజిల్ మాస్ తగ్గిపోతూ ఉంటుంది. మన ఇండియాలో బేసికల్లీ మనం ప్రోటీన్ ఎక్కువ తీసుకోము మనకి. సో బాడీ ఏజ్ అంటారు, మెటబాలిక్ ఏజ్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. అది కూడా మీకు చెప్తాం రిపోర్ట్లో. ఈ మెటబాలిక్ ఏజ్ అని దాని వల్ల ఏంటంటే మనకి బాడీలో ఏ కండిషన్లో మనం ఆర్గాన్స్ ఎలా ఉన్నాయి, మనం హెల్తీగా ఉన్నామా, యవ్వనంగా ఉన్నామా అనేది. బాడీ మాస్ ఇండెక్స్ అంటే వెయిట్ బై హైట్ స్క్వేర్, ఇది ఒక రేషియో అనమాట. ఇది కూడా ఒక ఇండికేటర్ అనమాట. మనం ఓవర్ వెయిటా, obesity నా, obesity లో ఏ లెవెల్లో ఉన్నాము, అండర్ వెయిటా అనేది చెప్తున్నమాట. సో అయితే బిఎంఐ అనేది ఒక్కటి కూడా కరెక్ట్ పారామీటర్ కాదు. కొన్ని చోట్ల చూడటానికి సన్నగానే ఉంటారు, బట్ ఫ్యాట్ లెవెల్ ఎక్కువ ఉంటాయి. ఇక్కడ చూస్తే మీకు అర్థం అవుతుంది. హైట్ వెయిట్ సేమ్ అన్నా కూడా బిఎంఐ సేమ్ ఉంటుంది, బట్ ఇక్కడ లోపల బాడీ కంపోజిషన్ చాలా ఇంపార్టెంట్. అదే మేము చేస్తుంది.
అట్లనే బాడీలో వేస్ట్ వాటర్ ఎలా ఉంది అది కూడా మేము క్యాలిక్యులేట్ చేసి ఇస్తాము. బేసల్ మెటబాలిక్ రేట్ అంటే బిఎంఆర్ అంటారు, బాడీలో మెటబాలిజం అంటారు, కెటబాలిజం, అనబాలిజం, జీవక్రియలు అనమాట. ఇవన్నీ కొంత క్యాలరీస్ పనిచేస్తుంది. దాని తగ్గట్టుగా ఎక్సర్సైజు, నాన్ ఎక్సర్సైజ్ యాక్టివిటీ అంటారు. అవన్నీ కలిపి క్యాలరీస్ అవుట్ ప్లస్ తినే ఆహారం, బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అన్నీ కూడా చూసి ఎన్ని క్యాలరీస్ తీసుకున్నారు, దీని తగ్గట్టుగా మనకి క్యాలరీస్ అవుట్ ఎలా ఉంది, ఇన్ ఎలా ఉంది, దీని తగ్గట్టుగా వెయిట్ ఎలా పెరుగుతుంది, weightloss అవచ్చా అనేది మొత్తం మీకు డిజైన్ చేసి ఇస్తాం అనమాట. మీకు పొట్ట సైజు పెరిగే కొంది ఆయుర్దాయం తగ్గుతుంది అంటారు. కాబట్టి బెల్ట్ సైజు పెరగకూడదు అనమాట. ఎంత ఉంది పొట్ట సైజు అని మేము చెప్తాము, నడుం చుట్టుకొలతవన్నీ. దీన్ని బట్టే మనకి బాడీ లోపల మనకి మజిల్ మాస్ ఇట్లాంటివన్నీ మనకు తెలుస్తుంది అనమాట. Waist circumference by hip ratio తీస్తాను, వేస్ట్ హిప్ రేషియో అంటారు. దీనివల్ల కూడా మనం ఎట్లాంటి ప్రమాదాలు ఉన్నామని చెప్తాం అనమాట. కాబట్టి పెద్ద పెద్ద కాంప్లికేట్ టెస్టులు అవసరం లేదు, చాలా సింపుల్ టెస్టుల ద్వారానే మీకు మనం ఏ స్టేజ్లో ఉన్నాం, హాస్పిటల్లో పడే ఛాన్స్ ఉందా లేదా అనేది. ఇప్పుడు కొత్తగా రీసెంట్గా వచ్చిన ఇండికేటర్ ఏంటంటే BRI, body roundedness index అంటారు. దీని ద్వారా కూడా ఎంత రిస్క్లో ఉన్నాం అనేది కూడా చెప్తుంది అనమాట. ఇవన్నీ మీ ప్లేస్కే వస్తాం, మేము వచ్చి చెకప్ చేస్తాము. ఇది మనకి టెంపుల్స్ దగ్గర జనరల్గా మేము బయట కూడా చేస్తుంటాము, అపార్ట్మెంట్స్లో, ఆఫీస్లలో, ఈవెన్ బ్యాంక్స్లలో, ఇన్సూరెన్స్ ఆర్గనైజేషన్స్, కంపెనీ ఆఫీసెస్లో, కార్పొరేట్స్లో ఇవన్నీ చెకప్ చేస్తుంటాం అనమాట. ఈవెన్ కోర్టు కాంప్లెక్స్లో కూడా చేస్తుంటాము, పోలీస్ స్టేషన్లలో, any government officer, private office, ఇవన్నీ స్కాన్ చేసేసి ట్రాక్ చేసి మెజర్మెంట్, దీని కౌన్సిలింగ్ ఇవన్నీ కలిసి 500 రూపీస్ దాకా ఛార్జ్ చేస్తాం పర్ పర్సన్. సో మీరు మీ దగ్గరికి వచ్చి మమ్మల్ని ఇన్వైట్ చేయొచ్చు. మీరు దీనివల్ల మీ దగ్గరికి రావటం వల్ల మేము గ్రూప్లో కూడా చేస్తాము, చేసి రిపోర్ట్ అంత ఇస్తాం అనమాట. ట్రాకింగ్ రిజల్ట్స్ ఇది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. Weekly weekly pictures, visceral fat, body fat, దీంతో పాటు మేము హెల్దీ రెసిపీస్ కూడా ఎలా తినాలి, ఏం తినాలి, food డైరీ ఎలా మెయింటైన్ చేయాలి, సో మనకి క్యాలరీస్ ఎట్లా, nutrition యాంగిల్స్ ఎట్లా, హెల్దీ ఈటింగ్ గైడ్ లైన్స్ కూడా నేర్పిస్తాము. అట్లనే బయటికి వెళ్ళినప్పుడు, రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు బయట ఎలా తినాలి, ఏది ముందు తినాలి, ఏది తక్కువ, పెద్ద ప్లేటా, చిన్న ప్లేటా, హెవీ ప్లేటా, లైట్ ప్లేటా, హోల్ గ్రెయిన్స్ అంటే ఏంటి, ఫ్రూట్స్, వెజిటబుల్స్, ఆ ప్లేట్ ఎలా తీసుకోవాలి, పోర్షన్ సైజులు ఎలా ఉండాలి, మన బ్రేక్ఫాస్ట్ దగ్గర నుంచి మనకి లంచ్, డిన్నరు, ఈ food పిరమిడ్ సైంటిస్ట్ చెప్పినట్టుగా food పిరమిడ్ బ్యాలెన్స్ ఈటింగ్ ఉందా లేదా, బ్యాలెన్స్డ్ ఈటింగ్ nutrition ఫిలాసఫీ చాలా ఇంపార్టెంట్. ఎన్ని పోర్షన్, ఎన్ని క్యాలరీస్ ఏ పోర్షన్ నుంచి ఎక్కువ వస్తుంది, ప్రోటీన్స్ నుంచి కార్బోస్ ఎంత, మైక్రోన్యూట్రియన్స్ ఎంత, వైటమిన్స్ మీద phyto nutrients, good fat, omega 3 ఎట్లా ఉంది, వాటర్, ఇవన్నీ కూడా చాలా హెల్ప్ఫుల్ పాయింట్స్ అన్నమాట. దీని మీద చాలామంది క్లారిటీ ఉండదు, అండర్స్టాండింగ్ ఉండదు. ఈ ప్రాక్టికల్గా ప్లస్ మనకి టైమింగ్స్ కూడా, timings very important. Every 3 hours తింటున్నారా, ఎవ్రీ 6 అవర్స్ తింటున్నారా, ఎప్పుడు బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేస్తున్నారు. కొంతమంది టూ మచ్ ఫాస్టింగ్ ఉంటారు, అసలు కొంతమంది అసలు ఫాస్టింగ్ చేయరు, డైజెషన్ ఎలా ఉంది, ఇవన్నీ పాయింట్ ఆఫ్ వ్యూలో చూడాలన్నమాట. పోర్షన్ సైజులో వాటర్ ఎంత తాగుతున్నారు, హెల్దీ షాపింగ్ ఎలా చేస్తున్నారు, డబ్బులు ఖర్చు పెట్టుకుని అనవసరంగా డబ్బులు వేస్ట్ చేసుకునే బదులు క్యాలరీస్ ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలి, ఇవన్నీ మేము ఎడ్యుకేట్ చేస్తాం, ఇలా క్లాసులు కండక్ట్ చేస్తాం. అండ్ మనకి అన్ఫార్చునేట్లీ పాసివ్ లైఫ్ స్టైల్ ఎక్కువ ఉంటున్నాం, కూర్చొని కూర్చొని ఉండటం వల్ల మన సిట్టింగ్ లైక్ సిట్టింగ్ ఈ స్మోకింగ్ అంటారు, అట్లాగనే మనకి సిట్టింగ్ డిసీజ్ అని వచ్చింది.
మనకి మోషన్ చాలా ఇంపార్టెంట్, హిప్ మొబిలిటీ అనేది చాలా important. Mobility, movement is like a medicine అంటారు, motion is the new lotion అంటారు. సో కాబట్టి యాక్టివ్ లైఫ్ స్టైల్లో తీసుకురావాలి ప్యాసివ్ లైఫ్ స్టైల్లో నుంచి మేము. కాబట్టి ఎన్ని వాకింగ్ స్టెప్ చేస్తున్నారు, ఇవన్నీ మేము ట్రాక్ చేస్తూ ఉంటాం, హెల్ప్ చేస్తాము. అట్లాగనే దీంతో పాటు కొన్ని వర్కౌట్స్ కూడా మీకు నేర్పిస్తాము. Educating and the life style habits and healthy community కూడా ఇంపార్టెంట్. మంచి సర్కిల్ ఉందనుకోండి, రైట్ సర్కిల్లో పడితే మనం బాగా డెవలప్ అవుతాం. అట్లనే counselling and personalizing, person to person మేము డిజైన్ చేసి మీకు ఇస్తాం అనమాట రిపోర్టు. ఎందుకంటే ఒక పర్సన్ వేరు, ఈ పర్సన్ వేరు, ఎవ్రీ బాడీ డిఫరెంట్. దాని తగ్గట్టుగా ప్రోటీన్ రిక్వైర్మెంట్స్, ఫైబర్ రిక్వైర్మెంట్స్, అట్లానే గట్కి సంబంధించిన మనకి మైక్రోబయామ్ అంటారు, ఇవన్నీ మనకి గుడ్ బ్యాక్టీరియా అంటారు, ఇవన్నీ చూడాలన్నమాట. వాళ్ళు ఏం తింటున్నారు, బయట ఎలా తింటున్నారు, ఇవన్నీ. సో సైంటిస్టులు చెప్పినట్టుగా మనకి బ్యాలెన్స్ diet తీసుకుంటూ పోర్షన్ సైజులో 6 to 7 colours తినుకుంటూ, అట్లనే మన డెస్క్ job స్మార్ట్ వర్క్ తగినట్టు స్మార్ట్ food తినాలి కదా. సో మా దగ్గర అవన్నీ మీకు డిజైన్ చేసి ఇస్తాం మీకు. దీనివల్ల మీకు రిజల్ట్స్ కూడా ఆబ్వియస్లీ ఉంటాయి. You can see the transformation. మా క్లయింట్స్లో వీళ్ళందరూ సమ్ ఆఫ్ our clients అనమాట. మా దగ్గర మంచి రిజల్ట్ వచ్చిన వాళ్ళు, you can see the transformation. ఫేస్లో గ్లో ఉంటుంది, హెల్దీగా తగ్గటం అనమాట. తగ్గటంతో పాటు they are maintaining, అలానే ఉండటం ఎలా ఉండాలి, అలానే ఉండాలంటే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మనకి ఆ రిజల్ట్ కూడా ఇంచ్ లాస్ కూడా పార్ట్ ఆఫ్ it, weight లాస్తో పాటు. And you can see them face to face, మీరు వాళ్ళని చూడొచ్చు కూడా. వీళ్ళందరూ నేను చూపించిన వాళ్ళందరూ మీ కళ్ళ ముందే కనిపిస్తారు. వాళ్ళకి కొంతమంది మేము చూపిస్తాము, కొన్ని వీడియోస్ చూపిస్తాము. వాళ్ళందరి రిజల్ట్ చూసి మీరే షాక్ తింటారు, ఇంత రిజల్ట్ ఉంటుందా అని. బయట చాలా కష్టం బయట తగ్గాలంటే, ఇక్కడ మా దగ్గర సింపుల్గా హెల్దీగా. సో కొంతమంది 40 కిలోస్, కొంతమంది 50 కిలోస్ తగ్గిన వాళ్ళు, you can see them వాళ్ళ రిజల్ట్స్ అన్ని కూడా. సో నా Instagram, Facebook, website, YouTube, email, phone numbers అన్నీ ఇవ్వబడ్డాయి. సో ఈ వీడియో మీకు ఎవరైతే షేర్ చేశారో వాళ్ళతో మీరు మాట్లాడండి. మీ ఎంటైర్ ఫ్యామిలీ కూడా మేము చేస్తాము. సో మేము మమ్మల్ని ఇన్వైట్ చేయొచ్చు. సో మీకు దీనివల్ల మీకు చాలా ఉపయోగపడుతుంది. సో మీకు ఈ వీడియో మీకు ఎవరైతే ప్రజెంట్ చేశారో వాళ్ళకి వెంటనే సంప్రదించి మాకు ఈ ప్రజెంటేషన్ కావాలి, wellness ప్రొఫైల్ కావాలి, బాడీ కంపోజిషన్ అనాలిసిస్ కావాలి అని అడగండి. సో కన్సల్టేషన్ ఫీజు ఉంటుంది, చెకప్ ఫీజు ఉంటుంది. సో దాని తగ్గట్టుగా వాళ్ళు మీతో మాట్లాడేసి దాన్ని బట్టి మీరు స్టార్ట్ చేయండి. దానివల్ల మీకే మంచిది. సిక్నెస్ ప్రొఫైల్ అంటే ప్రాబ్లం వచ్చిన తర్వాత సిక్నెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో అవి కూడా చూస్తాం. మెడికల్ రిపోర్ట్స్ తగ్గట్టుగా మనకి ఎలాగా మనం diet ప్లానింగ్ ఇవ్వాలి అది కూడా చూస్తాం. మీకున్న మెడికల్ రిపోర్ట్స్ అది కూడా చూసి దాన్ని బట్టి కూడా డిజైన్ హెల్ప్ చేస్తాము. అంటే మెడిసిన్స్ డాక్టర్ గారి ఆధ్వర్యంలో ఎట్లా అది వాడుతూ ఇది ఎట్లా nutrition ఇవన్నీ ఎట్లా చేసుకోవాలనేది డిజైన్ చేసి మెడిసిన్ నుంచి ఎట్లా బయటకు రావాలి, హాస్పిటల్ రిస్క్ నుంచి మనం ఎట్లా బయటకు రావాలి. At same time wellness profile అంటే సిక్నెస్ పాయింట్ ఆఫ్ వ్యూ ఒక్కటే కాదు, ఇంకా హాస్పిటల్ ఇంకా చాలా దూరం.
ఇంకా వెల్గా ఉండాలి, యవ్వనంగా, హెల్దీగా, ఆడుతూ పాడుతూ, ఓకే, జాయియస్గా ఎట్లా ఉండాలి, స్ట్రెస్ ఫ్రీ లైఫ్, నిద్ర ఎలా ఉంటుంది, స్లీప్, వాటర్ అన్నీ కూడా అనమాట. యాక్టివ్ లైఫ్ స్టైల్కి ఎట్లా రావాలి, అవన్నీ మేము గైడ్ చేస్తాం అనమాట. సో మీకు నచ్చిందంటే ఈ కాన్సెప్ట్ మీరు వెంటనే ఈ వీడియోని ఎవరైతే మీకు పంపించారో వాళ్ళని సంప్రదించండి, వాళ్ళు గైడ్ చేస్తారు. మేమంతా టీం అనమాట, మేమంతా కలిసి పనిచేస్తాం, వాళ్ళు మీ దగ్గరికి వస్తారు. సో ఈ క్లాసులు కూడా మేము కండక్ట్ చేస్తాము, మేమంతా కలిసి ఒక టీం వర్క్ చేస్తాం. సో నా ఉద్దేశం ఏంటంటే నేను గ్రూప్ 1 job రిజైన్ చేయడానికి వన్ ఆఫ్ the reasons పీపుల్లో more people guidance ఇవ్వాలని. ఒక కామన్ మ్యాన్కి ఇవన్నీ మనకి హై నాలెడ్జ్ ఉంది. లో క్యాలరీ diet LCD అంటారు, LCRD అంటే రికమెండెడ్ డైలీ diet అని, సమతుల ఆహారం. ఈ భాష చాలా మందికి అర్థం కాదు, కానీ ప్రాక్టికల్గా, సింపుల్గా, ఈజీగా వాళ్ళకి అర్థమయ్యేటట్టుగా అర్థమవుతూ వాళ్ళని ప్రాక్టికల్, అల్టిమేట్లీ మన పర్పస్ ఏంటి, మనకి హెల్తీగా ఉండాలి, యవ్వనంగా ఉండాలి, హాస్పిటల్లో పడకూడదు, హెల్తీగా ఎక్కువ కాలం వైబుల్గా ఉండాలి, వైటాలిటీతో ఉండాలి. అది మా గోల్. సో అది మీ గోల్ అది కూడా మీ గోల్ అనుకుంటే మమ్మల్ని వెంటనే సంప్రదించండి. Thank you so much for your patience. ఇప్పుడు దాకా విన్నందుకు ధన్యవాదాలు. మమ్మల్ని వెంటనే సంప్రదించండి. వీడియో ఎవరైతే మీకు ప్రజెంట్ చేశారో. Wish all the best. God bless you. Tata, see, bye bye.